ముచ్చటైన మూడు రంగుల మీద నా చిన్న వివరణ విన్నపం. మామూలుగా ఎర్ర రంగు విప్లవ వీరులు, యుద్ధ వీరులు ధరిస్తారు. ఎందుకంటే red is ready for fight అంటే ఆగ్రహం, ఆవేశంకు గుర్తు. పైగా రణరంగంలో చిన్న పెద్ద రక్తపు మరకలు ఎర్ర వస్త్రం మీద కనబడదు. యుద్ధం కొనసాగింపుకు ఎట్టి అడ్డు రాదు అని ఎర్ర రంగు వాడటం మన రాజుల దేశ చరిత్రలో సుప్రసిద్ధం. ఇక తెలుపు రంగు సత్యం, శౌచం, సౌశీల్యం, నిష్కల్మతకు ప్రతీక. అంతేగాక white is ready for meeting అనగా యుద్ధంలో సంధి చేసుకోవాలన్నా, ఒకరినొకరు సర్దుకొని కరచాలనం చేసుకోవాలన్నా, పైగా పూర్వ ప్రపంచ చరిత్రలో దేశ నాయకులు కార్లు, దుస్తులు, టోపీలు వగైరా తెల్ల రంగు ధరించి సేవా తత్పరతకు నిదర్శకులుగా ఉండేవారు. అంతేగాక హిందూ వివాహాల్లో కూడా నూతన వధూవరులు తెల్లని దౌత వస్త్రాలు పసుపు పచ్చని అంచులతో ధరించి దాంపత్య జీవనముకు పునాది మహోత్సవాలు జరిపించేవారు. ఇక నల్ల రంగు కార్మికులు, కర్షకులు అనగా అన్నం పెట్టే రైతు, జీవన సామగ్రి తయారు చేసే కమ్మరి, కుమ్మరి వగైరాలు వస్త్రాలు మాసినా తెలియకుండా ఎక్కువ సమయం ఉపయోగించుకుంటకు ధరించేవారు. పైగా ఏదైనా సంతాప సమయం, తమ మనసులోని సానుభూతి వ్యక్తపరిచే కార్యక్రమాలలో నల్లని జెండాలు, వస్త్రాలు, బ్యాడ్జీలు ధరించేవారు. ఏది ఏమైనా ఎరుపు, తెలుపు, నలుపు దేనికదే ప్రసిద్ధంగా స్తుతించక తప్పదు. ఇక ఇవన్నీ భౌతిక, మానసిక ధర్మ సూచికలు. ఎరుపు, తెలుపు, నలుపు వస్త్రాలు, వస్తువులు, వాహనాలు వగైరా వగైరా. కానీ ఆధ్యాత్మిక పరమాత్మ పరంగా నీల మేఘవర్ణం పూజనీయం. Blue is a doubting colour అనగా సముద్రం, ఆకాశం నీలంగా కనబడుతుంది, కానీ అవి నిజంగా నీలిరంగు కాదు. అనగా సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, జగదీశ్వరుని మనం నీలమేఘ శ్యామ సుందరంగా స్తుతిస్తాం. పరబ్రహ్మం కంటికి, వాక్కుకి, మనస్సుకి లభ్యమయ్యే పదార్థం కాదు. సనాతన వేదయుగం నుంచి ఇంతవరకు ఆ పరమాత్మ చిక్కడు, దొరకడు, కదలడు, వదలడు, ఎక్కడ ఉన్నాడో అంతుపట్టదు. కానీ విశ్వాసానికి ప్రతీక పరమాత్మ. అలా సముద్రం, ఆకాశం నీలం రంగు అని ఎలా విశ్వాసం ప్రకటిస్తున్నామో అలాగే ఆ నీలమేఘ శ్యామసుందరుడు కూడా అంతే. అందుకే నీలం రంగు ఆధ్యాత్మిక పరంగా మన మహాత్ములు భావించారు. ఇక ఇంద్రధనుస్సులోని మిగిలిన రంగులన్నీ కూడా మిశ్రమ వర్ణాలు మాత్రమే.
తెలుపు, నలుపు, ఎరుపు రంగులు గంగా, యమున, సరస్వతి వలె త్రివేణి సంగమం. మరి నీలివర్ణం జగదీశ్వర విశ్వాస వర్ణం అని శ్రోతలకు వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నా. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి క్షమించ ప్రార్థన. మీ Pagadala జనార్దన్, తిరుపతి.